మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం అని చెబుతుంటారు. అందుకని మద్యం తాగొద్దని సూచిస్తుంటారు. అయితే నిజానికి రోజుకు ఒక గ్లాస్ వైన్ తాగితే మంచిదేనని సైంటిస్టుల పరిశోధనలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని ఇప్పటికే అనేక మంది నిపుణులు చెప్పారు. ఈ క్రమంలోనే రోజూ ఒక గ్లాస్ రెడ్ వైన్ తాగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. రెడ్ వైన్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అందువల్ల మనల్ని అవి ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. క్యాన్సర్లను కలుగజేసే ఫ్రీ రాడికల్స్ను యాంటీ ఆక్సిడెంట్లు నాశనం చేస్తాయి. దీంతో క్యాన్సర్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. కొలెస్ట్రాల్ స్థాయిలు అధికంగా ఉన్నవారు రోజూ ఒక గ్లాస్ రెడ్ వైన్ తాగవచ్చు. దీంతో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. రెడ్ వైన్లో పాలీఫినాల్స్ అనబడే యాంటీ ఆక్సిడెంట్లుంటాయి. ఇవి రక్తనాళాల్లో ఉండే అడ్డంకులను తొలగిస్తాయి. రక్తనాళాలు సులభంగా సాగేలా చేస్తాయి. దీంతో రక్త సరఫరా మెరుగుపడుతుంది. ఫలితంగా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గుండె జబ్బులు, హార్ట్అటాక్లు రాకుండా జాగ్రత్త పడవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు రోజూ రెడ్ వైన్ తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. రెడ్ వైన్లో ఉండే రెస్వెరెట్రాల్ అనే సమ్మేళనం షుగర్ లెవెల్స్ను తగ్గిస్తుంది. సీజన్లు మారినప్పుడల్లా సహజంగానే దగ్గు, జలుబు వంటి సమస్యలు వస్తుంటాయి. అయితే రోజూ రెడ్ వైన్ తాగితే అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కణాలను రక్షిస్తాయి. దీంతో పాటు ఫ్రీ రాడికల్స్ను నాశనం చేస్తాయి. ఈ క్రమంలో ఆయా సమస్యలు తగ్గుతాయి. కనుక రెడ్ వైన్ తాగడం మంచిది. సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాల ప్రకారం రెడ్ వైన్లో ఉండే రెస్వెరెట్రాల్ అనే సమ్మేళనం మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. మెదడు యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. దీంతో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. అల్జీమర్స్ వంటి వ్యాధులున్నవారు ఆ వ్యాధుల నుంచి బయటపడవచ్చు. రెడ్ వైన్లో పిసియాటానోల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది శరీర బరువును తగ్గిస్తుంది. కనుక రెడ్ వైన్ను తాగుతుంటే బరువు నియంత్రణలో ఉంటుంది. డిప్రెషన్తో బాధపడుతున్న వారు రోజూ రెడ్ వైన్ తాగితే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఒత్తిడి, ఆందోళన కూడా తగ్గుతాయి. అయితే రెడ్ వైన్ ఆరోగ్యకరమే అయినప్పటికీ రోజుకు గ్లాస్ మించరాదు. అంటే రోజుకు 60 ml అన్నమాట. అధికంగా సేవిస్తే ప్రయోజనాలు కలగకపోగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కనుక మోతాదులో తీసుకుంటే లాభాలను పొందవచ్చు.